అదాని కంపెనీల్లో భారతదేశం యొక్క అత్యంత ఉత్తమమైన సంస్థ అని పిలువబడుతున్న L I C company పెట్టుబడులు పెట్టినట్టు వాషింగ్టన్ పోస్ట్ అనే ఓ మీడియా చేసిన కథనం ఇప్పుడు భారతదేశంలో సంచలనంగా మారింది. దీనిని కండి దీనిని సపోర్ట్ చేస్తూ, మద్దతిస్తూ, కేవలం అదాని మేలు కోసం, మెప్పు కోసం, ప్రయోజనం కోసం, ఉపయోగం కోసం కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఎల్ఐసితో బలవంతంగా పెట్టుబడులు పెట్టించింది అని చెప్పి కాంగ్రెస్ మాట్లాడుతుంది. వాస్తవానికి రెండు వేల పద్నాలుగు లెక్కల ప్రకారం ఒకటి పాయింట్ యాభై ఆరు లక్షల కోట్ల ఆస్తులున్నాయి ఎల్ఐసికి. ప్రస్తుతానికి అది దాదాపు పది రెట్లు ఎక్కువై దాదాపు పది పదహైదు పాయింట్ యాభై చిల్లర లక్షల కోట్లు ఎల్ఐసి దగ్గర ఆస్తులు ఉన్నాయి. ఎల్ఐసి కూడా మన దేశంలో అత్యున్నతమైన అత్యున్నత ఏమో కానీ టాప్ కంపెనీస్ టీసీఎస్ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, ఐటీసీ కావచ్చు. తర్వాత ఒక ముప్పై మూడు వేల కోట్లు ఇప్పటికే అదాని కంపెనీలో కూడా పెట్టుబడులు పెట్టింది. దీన్ని ఎల్ఐసి ఏమని చెప్తుందంటే అది మాకు ఇష్టంగానే పెట్టాం తప్ప మా మీద ఎవరి ఒత్తిడి లేదు, కేంద్ర ప్రభుత్వం మాకు చెప్పడం లేదు, మేమే పెట్టామని చెప్పి ఎల్ఐసి చెప్తా ఉంది. అసలు వాస్తవమైన మాట ఏంటంటే దేశ ప్రజలకు దాదాపు కొన్ని లక్షల మంది ఖాతాదారుల లక్షల కోట్ల రూపాయలు మీరు ఒక ప్రైవేట్ కంపెనీకి దారదత్తం చేస్తూ, ఒత్తిడి చేస్తూ అదాని గ్రూపులో ఎందుకు పెడుతున్నారంటే దీని మొత్తం అర్థం ఏంటంటే సంక్షోభంలో ఉన్న అదాని కంపెనీల్లో ఎల్ఐసి ఖాతాదారుల డబ్బును పెట్టుబడి పెట్టి అతనికి లబ్ధి చేకూరేందుకు బీజేపీ కేంద్ర ప్రభుత్వం పన్నిన కుట్ర అన్న కోణంలో, అన్న ఆరోపణలో ఇది జరుగుతుంది. నిజంగా ఇదే జరిగితే మాత్రం దేశ ప్రజలను తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, తమ రాజకీయ పరపతుల కోసం, ఓ వ్యక్తి మేలు కోసం తాకట్టు పెట్టినట్టు లెక్క దేశ ప్రజలను కావచ్చు, దేశాన్ని కావచ్చు. ఇది చాలా నేరం, క్షమించరాని నేరం, దేశ ప్రజలు క్షమించరు. ఏది ఏమైనా వాస్తవాలు, ఆరోపణలు అమెరికన్ వాషింగ్టన్ పోస్ట్ చేసినటువంటి ఈ పోస్ట్ కథనం ఇది ఆరోపణేనా, ఇందులో వాస్తవాలు ఉన్నాయా, నిజ నిర్ధారణ చేయాల్సిన చేసుకోవాల్సిన బాధ్యత అదానికి ఉంది, ఎల్ఐసికి ఉంది, దేశ ప్రజలకు కూడా ఉంది. దేశ ప్రజలంటే కేంద్ర ప్రభుత్వం, మన దేశాన్ని పాలిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అంతేగాని చాలామంది సోషల్ మీడియాలో చాలా చాలా ఎగతాళిగా మాట్లాడుతూ ఉన్నారు. ఏ వాడేంట్రా మా ఇంట్లో వచ్చి పెట్టేది, ఇది విదేశీయుల హస్తం ఉంది, అమెరికా మన మీద ఈ మధ్య అంటి అంటున్నట్లు ఉంది, కోపంగా ఉంది, శత్రుత్వంగా చూస్తూ ఉంది, ఖాన్ గ్రేస్ అని రకరకాలుగా మాట్లాడుతాం. అరే ఎర్రిపూకలారా, మన దేశం మీద మచ్చ, మన దేశ డెమోక్రసీ మీద ఇది మచ్చ, దీన్ని కడుక్కోవాల్సిన బాధ్యత, అవి ఆరోపణే తప్ప వాస్తవం కాదు, అవి అవాస్తవాలను నిరూపించుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అటు సైడ్ గురించి ఆలోచించాడు తప్ప దీంట్లో కూడా విదేశీ హస్తం గురించి ఎందుకు?